Hi, welcome to Kiran T V. Telugu Desam పార్టీలో మళ్ళీ ఈ ఫ్లెక్సీల వివాదం నెలకొంది. బాలకృష్ణ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్గా గత రెండు రోజులుగా ఈ వివాదం కొనసాగుతూ వస్తోంది. గతంలో కూడా మనం చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళితే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ప్రదర్శించడం, జూనియర్ ఎన్టీఆర్ సీఎం అనడం, ఈ రకమైన ఒక ఇరిటేట్ చేసే ఒక ప్రయత్నం అయితే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులుగా చెప్పుకునే వారి నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు తాజాగా జరిగింది ఏంటంటే, ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ హైదరాబాద్లో నివాళులర్పించడానికి ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ వెళ్ళారు. ఆ తర్వాత బాలకృష్ణ వెళ్ళటం జరిగింది. అయితే బాలకృష్ణ వెళ్ళేటప్పటికి చుట్టూతా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కనపడేటప్పటికి కాస్త ఇరిటేట్ అయ్యాడు ఆయన. ఆయన ఇరిటేట్ అవ్వడంలో అర్థం ఉందా లేదా అని మనం ఒకసారి ఆలోచిస్తే కొంచెం లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది మనం. ఎందుకంటే అసలు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ మొత్తానికి నందమూరి ఫ్యామిలీకి దూరంగా ఉన్నప్పుడు ఆయన్ని నందమూరి ఫ్యామిలీకి దగ్గర చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాగే తనకు సమీప బంధువు అయిన నార్నే కుటుంబంతో బియ్యం కలిపిన వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడే. అయితే అనుకోకుండా నందమూరి హరికృష్ణకి అలాగే చంద్రబాబు మధ్య కొంత విభేదాలు రావటం, ఆ తర్వాత నందమూరి హరికృష్ణ రాజకీయాలు దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా చకచక జరిగిపోయిన విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత క్రమేపీ పూర్తిగా ఈ హరికృష్ణ గారి కుటుంబం కొంత దూరమైన మాట వాస్తవమే. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్ తోడయ్యాడు. కళ్యాణ్ రాము జూనియర్ ఎన్టీఆర్ మధ్య బాండింగ్ పెరిగింది. అట్ the same time మనం ఇంకొక అంశాన్ని కూడా గుర్తుంచుకోవాలి, కేవలం వీళ్ళిద్దరే తప్ప సుహాసిని, నందమూరి సుహాసిని గారు మళ్ళీ చంద్రబాబుతో సఖ్యంగానే ఉంటారు. చంద్రబాబు ఇతర ఫ్యామిలీస్తో అంతా సఖ్యంగానే ఉంటారు ఆవిడ. ఎందుకంటే రెండు వేల ఈ ఇక్కడ కూకట్పల్లిలో కూడా ఆమెని పోటీకి నిలబెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే కదా గతంలో. సో ఆమెను కూకట్పల్లిలో తెలుగుదేశం అభ్యర్థిగా ఆమె నిలబెట్టారు గత ఎన్నికల్లో. సో ఈ రకంగా వీళ్ళిద్దరు మాత్రమే, కళ్యాణ్ రామ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే కాస్త దూరంగా ఉంటూ వస్తున్నారు గత కొంతకాలంగా. అయితే ఈ దూరంగా ఉంటూ వస్తున్న క్రమంలో కొన్ని కొన్ని కుటుంబ ఫంక్షన్స్ జరిగినప్పుడు ఆ ఫంక్షన్స్లో సరిగా ఒకళ్ళనొకళ్ళు చూసుకోలేదని, ఒకళ్ళనొకళ్ళు పరకలు పలకరించుకోలేదని వార్త వైరల్గా మారిన విషయం తెలిసిందే. మొన్నటికి మొన్న తారక్ చనిపోయినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ని పలకరించకుండా మొహం తిప్పేసుకున్నాడు బాలకృష్ణ అనే అంశాన్ని కూడా హైలైట్ చేసి చూపించింది కొంత మీడియా వర్గం. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ మీద ఇటు తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి ఉంది. అదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కూడా కొంత అసంతృప్తి ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయంగా తొక్కేస్తున్నారేమో అన్న ఒక అసంతృప్తి ఈ ఫ్యాన్స్లో ఉంది. ఇక్కడ ఒక క్లియర్గా ఒక విషయం మాట్లాడతా, జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయంగా తొక్కేస్తున్నారు, చంపేస్తున్నారు అంశం ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది ఈ ఫ్యాన్స్ అంతా. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ పూర్తిగా సినిమాల మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఇప్పుడు రాజకీయాల్లో ఆయన వచ్చే అవకాశం అయితే లేదు. పూర్తిగా ఆయన పాన్ ఇండియా సినిమాలు చేసుకుంటున్నాడు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలను వేరు వేరుగా చూడాల్సిన అవసరం ఉంది ప్రస్తుతానికి. భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ నిజంగా రాజకీయాల్లోకి వస్తాడా? వచ్చినప్పుడు ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా రాజకీయాలు మాట్లాడచ్చు. కానీ ప్రస్తుతానికి వీళ్ళు రాజకీయాలు మాట్లాడకపోవటం అనేది సముచితం.
అదే సమయంలో ఇటువైపు తెలుగుదేశం పార్టీలో కూడా అయిందానికి కాందానికి అనవసరంగా jr ntr మీద అసంతృప్తి పెంచుకోవటం అనేది కూడా మంచి పద్ధతి ఏం కాదు. వాస్తవానికి రెండు మూడు సంఘటనలు ఎందుకు ఇంత అసంతృప్తి ఉంది తెలుగుదేశం కార్యకర్తలు, సగటు తెలుగుదేశం కార్యకర్తలు చెప్తున్నా నేను, అభిమానుల్లో చెప్పట్ల. బాలకృష్ణ అభిమానులు, jr ntr అభిమానులు, కొంత ఉమ్మడి అభిమానులు ఉంటారు, కొంతమంది అటు ఇటు కొంత మారుతూ ఉండొచ్చు. అభిమానులు, సినిమా అభిమానులు పక్కన పెడితే సగటు తెలుగుదేశం కార్యకర్తల్లో ఎందుకు అసంతృప్తి ఉందంటే జూనియర్ ఎన్టీఆర్కి అలాగే కొడాలి నానికి మధ్య ఉన్న బాండింగ్ మనందరికీ తెలిసింది. అంత బాండింగ్ ఉన్న కొడాలి నాని ఉన్నట్టుండి పార్టీ మారి చంద్రబాబుని పొట్టు పొట్టు తిడుతుంటే, అది కూడా సో నోటికి చెప్పలేనంత బూతులు తిడుతూ ఉంటే కనీసం jr ntr వారించాలి కదా. ఆయన వాళ్ళిద్దరి మధ్య అన్నదమ్ముల అనుబంధం చాలా గట్టిగా ఉంటుంది, ఒక్క మాట చెప్పాలి కదా అని, బహుశా ఆయనే తిట్టిస్తున్నాడా అని ఇట్లా రకరకాల మాటలతోటి కొంత అసంతృప్తి తెలుగుదేశం సగటు కార్యకర్తలు ఉన్నమాట వాస్తవం. ఇక రెండో అంశము, భువనేశ్వర్ గారిని కించపరుస్తూ అసెంబ్లీలో మాట్లాడినప్పుడు దాని మీద jr ntr ఎందుకు స్పందించలేదు గట్టిగా? కొంత ప్రెషర్ వచ్చిన తర్వాత నర్మగర్భంగా ఏదో వ్యాఖ్య చేశాడు తప్ప దీని మీద స్పందించాల్సిన రీతిలో స్పందించలేదు, రెండోది. మూడోది, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు కూడా, తాతగారి పేరు మార్చినప్పుడు కూడా ఆయన ఆయన స్పందన నామమాత్రంగానే ఉన్నది, ఆయన స్పందించాల్సిన స్థాయిలో ఆయన స్పందించలేదు అనేది మూడో అంశం. ఇక నాలుగో అంశము, చంద్రబాబు అరెస్ట్ అయితే చంద్రబాబు అరెస్ట్ అయితే కనీసం దానికి మద్దతుగా కనీసం ఒక్క ట్వీట్ కూడా, ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదని మరొక అంశం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది మొదటి మూడు సహేతుకమే. ఒకటి కొడాలి నాని, కొడాలి నాని బహుశా కొడాలి నాని jr ntr కూడా చెబితే వినే పరిస్థితి లేదేమో అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకు అంటే కొడాలి నాని తన సొంతంగా తను ఎదగాలనుకున్నారు. ఇతర పార్టీలు వైఎస్ఆర్సీపీలు ఎదగాలంటే ఏం చేయాలి? బూతులే తిట్టాలి. బూతులు తిట్టిన వాళ్ళకే మంత్రి పదవి వస్తుంది. మనం అబ్జర్వ్ చేస్తే కొడాలి నానికి అదే కోటాలో వచ్చింది, జో జోగి రమేష్కి అదే కోటాలో వచ్చింది, అలాగే అంబటి రాంబాబుకి అదే కోటాలో వచ్చింది, రోజాకి అదే కోటాలో వచ్చింది. వీళ్ళందరికీ ఈ కోటాలు బూతుల కోటాలని మంత్రి పదవులు వస్తాయి. బహుశా ఆయన సర్వైవల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అన్నట్టు ఆయన ఉనికి కాపాడుకోవడానికి బూతులు తిడుతున్నాడు అనుకుందాం. jr ntr మాట కూడా వినలేదు అనుకుంటాం. కానీ మిగతా రెండు విషయాలు jr ntr గట్టిగానే స్పందించాల్సింది. ఇటు భువనేశ్వరి విషయంలో కావచ్చు, అటు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు విషయంలో కానీ కొంచెం గట్టిగా jr ntr మాట్లాడి మాట్లాడాల్సి ఉంది, కానీ మాట్లాడలేదు. ఇది ప్రధానంగా అసంతృప్తి ఉంది. ఇక నాలుగో విషయం, చంద్రబాబు అరెస్ట్ అనే అంశానికి సంబంధించి ఆయన మద్దతు ఇవ్వలేదు, చంద్రబాబుకి మాట్లాడలేదు అనే అంశాన్ని అయితే నేను కూడా దాంట్లో విభేదిస్తాను. ఎందుకంటే ఆయన రాజకీయంగా లేరు jr ntr, ఇది రాజకీయపరమైన ఒక అరెస్ట్ జరిగింది. రాజకీయాల్లో లేనప్పుడు ఆయన అనవసరంగా ఎందుకు నేను జోక్యం చేసుకోను వాళ్ళే అనుకోని ఉండొచ్చు. ఒకవేళ ఆయన జోక్యం చేసుకోవాలని కోరుకోవటం తెలుగుదేశం కార్యకర్తల కార్యకర్తల ఆశ కావచ్చు, తప్పదు, అది తప్పేం లేదు అందులో. కానీ ఆయన స్పందించకపోవటం ఆయన రైట్గా కూడా మనం భావించాలి కదా. ఎందుకంటే ఆయన రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు కాబట్టి ఇది రాజకీయపరమైన అరెస్టు. ఆయన ఏమైనా స్పందిస్తే మళ్ళీ వైసీపీ వాళ్ళు దానికి కౌంటర్ ఇస్తారు, దానికి మళ్ళీ ఆయన స్పందించాలి. సో ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ఆయన సినిమాలు, ఇప్పటికే పవన్ కళ్యాణ్ సినిమాల మీద ఎట్లాంటి ఉక్కుపాదంతో ఎలా అణిచివేస్తుందో గవర్నమెంట్ చూస్తున్నాం. రేపు పొద్దున jr ntr సినిమాల మీద అదే వైఖరి ప్రదర్శించే అవకాశం ఉంది. కాబట్టి దాని మీద మనం కొంత jr ntr స్పందించాలని కోరుకుంటున్న అత్యాశ. కానీ మొదటి రెండు మూడు అంశాల మీద మాత్రం jr ntr గట్టిగానే స్పందించి ఉండాల్సింది. అలా స్పందించకపోతే ఖచ్చితంగా ఒక రకంగా ఇబ్బందే ఉంటుంది. ఇటు ఒక అసంతృప్తి అయితే కార్యకర్తలు ఉంటుంది. కార్యకర్తలు ఉన్న అసంతృప్తి ఉందంటే ఇక బాలకృష్ణలో లేకపోతే లోకేష్లో, చంద్రబాబులో కూడా అసంతృప్తి ఉంటుంది కదా సహజంగానే. సో ఈ క్రమంలో ఇంత ఒక రకమైన ఫ్రిక్షన్ ఉంది ఈ కుటుంబాల మధ్య. ఈ ఫ్రిక్షన్ నేపథ్యంలో jr ntr ఫ్లెక్సీలను చూడంగానే ఆటోమేటికల్లీ ఒక ఇరిటేట్ అయ్యి అలాంటి వ్యాఖ్య అనడం సహజ పరిణామంగానే మనం చూడాలి. బాలకృష్ణ గారు కూడా ఇవాళ jr ntr పట్ల అసంతృప్తిగానే ఉన్నారు. jr ntr ఒక మరొక కేంద్రంగా తయారయ్యే పరిస్థితి అంటే బాలకృష్ణ సభల్లో కానీ చంద్రబాబు సభల్లో కానీ జై jr ntr, jr ntr C M అని అరుస్తుంటే వాస్తవానికి ఇదంతా కూడా వైసీపీ కుట్ర అనే విషయాన్ని మనందరం గమనించాలి. ఈ కుట్రను తెలుసుకోకుండా ఇటు తెలుగుదేశం పార్టీ సగటు కార్యకర్త, ఇటు ntr అభిమాని కూడా ఈ కుట్రలో భాగస్వాములైపోయి ఈ కుట్రలో పావులుగా మారిపోతున్నారన్న ఒక ఒక ప్రధానంగా ఒక ప్రచారం కూడా జరుగుతోంది. వైసీపీ ఏం చేస్తుందంటే ప్రతిసారి ఫ్యామిలీస్ మధ్య కుట్ర పెట్టడానికి, అలాగే పార్టీల పొత్తులు విడగొట్టడానికి, పార్టీల మధ్య విభేదాలు సృష్టించడానికి వైసీపీ టీం ఒకటి పనిచేస్తూ ఉంటుంది. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ మాట్లాడిన దగ్గర ఆ కింద స్పీచెస్లో స్పీచ్లో కింద కామెంట్లలో చౌదరి అనే పేరుతో చాలా అకౌంట్లు కనపడతాయి. చౌదరి, నాయుడు అనే పేరుతో అకౌంట్లు కనపడతాయి. ఆ అకౌంట్లలో ఇక పవన్ కళ్యాణ్ తిట్టడమే పనిగా పెట్టుకుంటారు. వీళ్ళేమనుకుంటారు, సో కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి తిడుతున్నారేమో, ఇది తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నారు కదా అని చెప్పి వెంటనే వీళ్ళు రియాక్ట్ అవుతారు. సో ఈ రకంగా ఇద్దరి మధ్య పొత్తు బ్రేక్ చేయడానికి ఒక రకంగా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అట్ the same time మనం చూస్తే కనుక ఒక పెయిడ్ గ్యాంగ్ చంద్రబాబు ఎక్కడికి వెళ్తే కుప్పం వెళ్తే కుప్పంలో, లేకపోతే ఇంకో చోటకి వెళ్తే ఇంకో చోట, అక్కడ ఒక పెయిడ్ గ్యాంగ్ని ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకుని ntr jr ntr ఫ్లెక్సీలు ప్రదర్శించి కొంత ఇరిటేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో jr ntr తప్పు లేదు, అటు అంటే చంద్రబాబు కావచ్చు బాలకృష్ణ తప్పు లేదు. కానీ వైసీపీ కుట్రలో ఇరు వర్గాలు, ఇటు సగటు తెలుగుదేశం అభిమాని అటు jr ntr అభిమాని చిక్కుకొని పావులుగా మారిపోతున్నారన్న అంశాన్ని గుర్తించగలిగితే అది పార్టీకి ఎలాంటి నష్టం జరగదు. ఒకవేళ గుర్తించలేకపోతే అది పార్టీకి డ్యామేజ్ అవుద్ది, వైసీపీకి మేలు జరిగే ప్రమాదం ఉంది. దయచేసి అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనవసరంగా రెచ్చగొట్టుకొని దీని మీద ఎక్కువగా రచ్చ చేసుకొని అనవసరంగా డ్యామేజ్ చేసుకోవడం కంటే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే మంచి పరిణామం.